ఈరోజు రెసిపీ బ్రెడ్ మసాలా. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. పన్నీర్ ఇలాగ కొద్దిగా తురుముకోవాలి. ఆ పన్నీర్ ఆయిల్లో వేసుకోవాలి. ఇవి కొద్దిగా రోస్ట్ అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలాగ అన్నీ కలుపుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. దానివల్ల తొందరగా మగ్గిద్ది. ఈ కొద్దిగా మగ్గాక టొమాటో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ముందుగా బ్రెడ్స్ని ఇలాగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు బ్రెడ్స్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ప్రతి బ్రెడ్ పీస్కి మసాలా అనేది బాగా పట్టాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ లెమన్ juice పిండుకోవాలి. లేదు అంటే టొమాటో కెచప్ అయినా వేసుకోవచ్చు. నేను కొద్దిగా టొమాటో కెచప్ వేసుకుంటున్నాను. మళ్ళీ అన్నీ బాగా కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే రెడీ అయిపోతుంది. 10 మినిట్స్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. మన tasty bread masala ready.
Subscribe to Rishi VIBEX YouTube channel.